సోషల్ మీడియాలో ప్రస్తుతం అల్లు మెగా ఫ్యామిలీల మీద జరుగుతున్న రచ్చ తెలిసిందే. అల్లు రామలింగయ్య నాటి రోజుల్ని మళ్లీ తవ్వుతున్నారు. అల్లు రామలింగయ్య, అల్లు అరవింద్ మాట్లాడిన పాత వీడియోలను కూడా బయటకు తీస్తున్నారు. మెగా ఫ్యామిలీ నిలబడిందంటే దానికి కారణం అల్లు ఫ్యామిలీని బల్లి ఫ్యాన్స్ అంటే అల్లు అరవింద్, అల్లు అర్జున్ నిలబడిందే చిరంజీవి వాళ్ళంటూ మెగా ఫ్యాన్స్ కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇలా అల్లు వర్సెస్ మెగా మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా ఉన్న విషయం తెలిసిందే. అల్లు అర్జున్ మాట్లాడే మాటలు, చేసే చేష్టల మూలాన ఇరువురి అభిమానుల మధ్య గ్యాప్ మాత్రం ఏర్పడింది. మొన్నట మారుతినగర్ సుబ్రహ్మణ్యం ఈవెంట్లో మాట్లాడుతూ నాకు నచ్చితేనే వస్తా, నాకు నచ్చితే ఎక్కడైనా వస్తా అంటూ నంద్యాల ఎపిసోడ్ గురించి కాస్త కౌంటర్లు వేసినట్లుగా కనిపించింది. దీంతో మెగా ఫ్యాన్స్కి మళ్ళీ మండిపోయింది. అంతేకాకుండా జనసేన నాయకులు కూడా ఆ స్పీచ్ మీద ఫైర్ అయిన విషయం తెలిసిందే. అల్లు వర్సెస్ మెగా టాపిక్ అనేది ఓ పట్టాన అంతమేది కాదని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి తాజాగా కాల్ చేశారట స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ఒకే వేదిక మీద మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, అల్లు అర్జున్ కనిపిస్తే మాత్రం అభిమానులకి పీస్ట్లోనే ఉంటుందని తెలిసిందే. బాలయ్య నటుడుగా 50 ఏళ్లు పూర్తి చేసుకోవడంతో గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి గారు ప్రత్యేక ఆహ్వానం అందింది. ఇక పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా పిలుస్తారు. తాజాగా బన్నీకి ఆహ్వానం వెలువడిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఈ ముగ్గురు కలిసి పక్క పక్కన కూర్చుని కనిపిస్తే ఎప్పుడైనా అభిమానులు కాస్త శాంతిస్తారేమోని చూడాలి మరి.